Hi friends, welcome to Hema's diary telugu. ఈరోజు మన ఛానల్ వచ్చేసి కుకింగ్ వీడియో అనమాట. చాలా సింపుల్గా ఈజీగా beerakaya pachadi చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టుకొని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసు, ఒక స్పూన్ పలుకులు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వుపప్పు కూడా వేసుకొని వేయించుకొని కొంచెం ఎర్రగా అయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, బీరకాయని నేను తొక్కుతో పాటు వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను 3 బీరకాయలను అయితే తీసుకున్నాను. ఇలా తొక్కతో పాటే కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. అందులో సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే అందులో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. వాటర్ అంతా పోయేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి మొత్తం అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోని వెల్లుల్లిపాయలు ఇంకా చల్లారిన బీరకాయ ముక్కలను కూడా వేసుకొని కొంచెం చింతపండు ఇంకా ఉప్పు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా, కళాయి పెట్టుకొని తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ ఇంకా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. అందులోనే పోపు దినుసులు అన్నీ మనం వేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత మనం పచ్చడిలో వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.